హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. ఏంటా అనుకుంటున్నారా? చికెన్ ఫ్రై అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. ఎలా చేసుకోవాలి ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో చికెన్ అయితే తీసుకుని ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇవన్నీ మనకి పొడుల్లా చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదైతే కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు అయితే తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి అయితే ఒక మూడు తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మనకి ఉల్లిపాయలు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. ఉల్లిపాయలు అనేవి మనకి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం చికెన్ అంతా వేసేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా చక్కగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలన్నమాట అండి. మనకి చికెన్లోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు కూడా ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట అండి. చూసారు కదా, వాటర్ అయితే ఎలా రావడం స్టార్ట్ అయిందో. ఎటువంటి వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదనమాట. మనకి చికెన్లోంచి ఇలా వాటర్ అయితే వస్తుంది అనమాట అండి.
ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ చికెన్ అబ్జర్వ్ చేసేసుకునేటంత వరకు కూడా మంచిగా మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి చికెన్ ముక్క అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, చూసుకుంటూ ఉండాలన్నమాట అండి. చూసారు కదా, మనకి ఇంకా వాటర్ అయితే బాగా ఎక్కువగా వచ్చినాయి కదండి. వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట అండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట. ఈ వాటర్ అంతా చూసారు కదా, కాస్త ఇంకిపోయినాయి కదండి. ఈ విధంగా కాస్త దగ్గరికి అయ్యే టైంలో కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా కొంచెం వాటర్ ఉండగానే వేసుకుంటే మనకి ఉప్పు పసుపు అనేది మనకి చికెన్ ముక్కకి బాగా పడుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట అండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి మూత తీస్తూ, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట. చూసారు కదా, మనకి కాసేపటి తర్వాత మూత తీసి చూస్తే మనకి మంచిగా ఆయిల్ అయితే పైకి తేరింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేటంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయేటంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి అడుగు పడుతుంది కదండి, ఆయిల్ అయితే పైకి తేరి అడుగు పడుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆయిల్ అయితే పైకి తేరి మనకి అడుగు పడుతున్నది కదండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యిందని అర్థం అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. మీరు అయితే మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోని మొత్తం వేయకుండా సగం వరకు వేసుకుని సగం మిగతా సగం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న కారం అలాగే మసాలా పొడి అనేది చికెన్కి బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం అంత కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. మనం వేసిన కారం మసాలా ఇదంతా కూడా చికెన్ ముక్కకు పట్టేటట్టుగా మంచిగా కాసేపు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మరి కాసేపటి తర్వాత మూత తీసి చూస్తే చాలా అంటే చాలా స్మెల్ అయితే వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుందండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుని మనం మిగిలిన మసాలా పొడి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పొడి కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. నాకైతే కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదండి, అందుకని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ అలాగే మసాలా పొడి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక అరచెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ వద్దనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి నిమ్మరసం అనేది చికెన్ ముక్కకి బాగా పడుతుందన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే జల్లుకోవాలన్నమాట. ఇలా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకుని మంచిగా కలిపేసుకోండి ఒకసారి. ఈ విధంగా చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిన చికెన్ని ఇప్పుడు సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మంచి గుమగుమలాడే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇది మనకి రైస్లోకి, చపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. అలాగే మనం రసం, సాంబారు ఎందులోకైనా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సరేనా అండి, బాయ్ బాయ్.